నమస్కారం, Right Way News స్వాగతం. ఆర్థిక సంస్కర్త, ఆర్థిక సంస్కరణల రూపశిల్పి, ఆర్థిక వైద్యుడు, మహోన్నతమైన వ్యక్తి, చిరస్మరణీయులు డాక్టర్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఆయన పరమపదించారు. ఆయన మృతి తీరని లోటు. ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తి అని, ఒక విలక్షణమైన స్వభావము కలిగిన వాడని, ఎన్ని పదవులను అధిరోహించినా ఎంతో సాత్వికంగా ఉండేవారని, పరిపాలనా దక్షత కలిగిన వాడని ఘనంగా ఆయన్ను కీర్తిస్తూ ఉంటారు ఇప్పటికీ ఎప్పటికీ కూడా. ఒక సామాన్యమైన పేద కుటుంబంలో పుట్టి కిరోసిన్ లైట్ కింద చదువుకొని అత్యున్నత చదువులను చదివి గొప్ప విజ్ఞానవేత్తగా, గొప్ప ఆర్థిక సంస్కర్తగా ఎదిగినటువంటి వైనం మరువలేనిది. ఎకనామిక్, అడ్మినిస్ట్రేషన్, పాలిటిక్స్ రంగాలలో ఆయన చదువు, విజ్ఞానము అది మరుపురానిది. అలాంటి గొప్ప వ్యక్తి మన దేశ ప్రధానిగా ఉండటం, ఆయన ప్రధానిగా ఉన్నంతకాలం ఎంతో నిశ్చలంగా ఉంటూ దేశాన్ని ఆర్థిక పదంలో నడిపినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన నేడు మన ముందు లేకపోయినా ఆయన జ్ఞాపకాలు ఎప్పుడూ మనతోనే ఉంటాయి. దేశమంతా ఆయనకు నివాళి అర్పిస్తుంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతితో దేశం గొప్ప ఆర్థిక సంస్కర్తను కోల్పోయిందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతితో దేశం గొప్ప ఆర్థిక సంస్కర్తను కోల్పోయిందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఢిల్లీలో మన్మోహన్ పార్థివ దేహానికి నివాళులర్పించిన అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. ఆయన మరణం బాధాకరమన్నారు. ఆయన దేశానికి అవిశ్రాంతంగా సేవలందించారని కొనియాడారు. దూరదృష్టితో ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చారని, అనేక పదవులను సమర్థవంతంగా నిర్వహించారని చెప్పారు.